ఏమయ్యా నువ్వు పక్కరా, ఇగో నువ్వు అటు పక్క వెళ్ళు. నువ్వు కూర్చుంటావేటయ్యా, అతన్ని కూర్చోబెట్టు. బా తీసేది ఫోటో. మీరిద్దరు అది అలా ఉండండి. ఏమమ్మా కెమెరా కాస్త చూడండి, కాస్త కొంచెం నవ్వాలి, బాగా నవ్వాలి. ఇంతకీ మీ ఇద్దరులో శవం ఎవరయ్యా?
అదేటండి మర్చిపోయానండి.
మరి దండ నీ మెడలో ఉంది. చిచి, ఆ నవ్వాలి. షో,
తండ్రి పోతే నవ్వెలా వస్తుందండి?
నిన్ను కాదయ్యా శవాన్ని. రెడీ, 1 2 3 4 5 6 7 8 9 10 అప్. <laughs> ఇక మీ నాన్న పోయాడని బెంగ ఏం వద్దయ్యా. నేను తీసిన ఫోటో చూసుకుంటూ జీవితాంతం బతికేయచ్చు. అంత జీవకళ ఉంది ఈ శవంలో. ఏమంటావు? ఓ 50 ఇటు పడే.
మరి ఫోటోలు?
పెద్ద కర్మనాడు వచ్చి పట్టుపో.
నమస్కారం అండి.
తల్లే తండ్రి తాత బామ్మ.
మా గురువు గారు.
ఓ ఎంతసేపు అయింది?
ఈడెవడండి బాబు? పోలేదండి.
మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేను స్టడీగా ఉంటే తప్ప దేన్ని ఫోటో తీయలేను.
అలా అనకండి, 1000 రూపాయలు ఫీజు.
వెయ్యా? మంత్రి గారు శవం తీసిన అంతరాదు ఎవరిది?
అమ్మాయిలు బట్టలు లేకుండా తడికల వెనకాల స్నానాలు చేస్తున్నప్పుడు మీరు బ్లూ కాదండి బాబు, బ్లాకే.
బ్లూ ఫిల్మా? నేను చస్తే తీను.
మీరు తీయాల్సిన ఫోటోలు. 1000 రూపాయలు ఫీజు, 1000 రూపాయలు ఫీజు, 1000 రూపాయలు ఫీజు.
పద పద పద, ఎక్కడ పిల్ల?
ఈడెవడండి బాబు?
జంబులింగాన్ని పద, సవాల్ ఫోటోగ్రాఫర్ని పద.
ఆగవయ్యా బాబు, ఉండవయ్యా బాబు.
ఎరుపు నాగమణి, బులుగు నీలవేణి, తెలుపు దయ. ఇందులో ఏ గుండీకి పుట్టుమచ్చుంటే అది గుండెలకేసి కుట్టేసుకుంటాను.
సుందరం,
అమ్మో వచ్చేసింది.
గజమంటే ఏనుగేనా? గజమంటే ఏనుగేనా?
అవును తల్లి.
మరి నా జాకెట్ కి గజన్నర గుడ్డ కావాలన్నారు, అంటే ఏనుగున్నారా?
ఆ గజం వేరమ్మా.
గజం తెచ్చి పెడతానన్నావుగా.
ఏ గజం? ఏనుగు గజమా, కొలతల గజమా?
ఏను గజం.
ఆ ఏనుగు దొరికింది, కానీ దాన్ని తీసుకురావడానికి తాడే దొరకలేదు. తాడు పేని తొండంతోనూ తోకతోనూ తీసుకురావడానికి అదేమన్నా ఎలుక?
తొండమట్ట లాక్కొచ్చేయచ్చుగా.
ఏనుగు. అయినా నీకు ఏనుగు పిచ్చవిటి?
ఆడుకోవటానికని చెప్తుంటే ఏంటి?
అబ్బా, ఇదెక్కడ పిచ్చి పిల్లరా తండ్రి. అమ్మో
ఇదే మా చిరు అయితే చిరునవ్వు నవ్వేసేవాడు తెలుసా?
నవ్వుతాడు. సినిమాలో వాడే అని నిజం కత్తులు కాదు తెలుసా?
అవును, ఈ ఊరు ఎప్పుడొస్తున్నట్ట?
వస్తున్నాడు వస్తున్నాడు. ఇది వీధి, కొంచెం లోపలికి వెళ్దామా?
రా.
మొన్నే ఉత్తరం రాశాడు.
ఉత్తరవా? చూపించవా?
అబ్బా, ఉత్తరం అంటే మరీ అంత ఇదైపోతావేంటి? అట్టా కొన్ని లక్షలు వస్తుంటే అందులో సగం చదవకుండానే పారేస్తుంటాను.
ఎక్కడ పారేస్తావు చెప్పు, వెతుకుతాను. అవును, అందులో ఏం రాస్తాడు?
ఏముంది, ఒరే సుందరం, ఒరే సుందు, మన అలా పిలుస్తుంటాడులే. ఇక్కడ షూటింగులతోటి స్టెప్పులతోటి ఫైట్లతోటి బోరు కొట్టి చచ్చిపోతున్నాను, ఒక్క నెల రోజులు సెలవు పెట్టేసి హాయిగా నీ దగ్గరకు వచ్చి ఉండిపోతాను అని రమ్మని రాస్తే సరిపోతుంది.
అయితే రేపే రమ్మని చెప్పు. మా ఇంటికి తీసురావా?
మా ఇంటికేంటి, మన ఇంటికి తీసుకొస్తాను.
నిజంగా మా చిరు ఇక్కడికి రావాలి. ఇలా గట్టిగా కౌగిలించుకొని.
ఇంకా వీధి కనిపిస్తోంది, ఇంకొంచెం లోపలికి వెళ్దామా?
రా. మా చిరు మీసాలు ఎంత బాగుంటాయో తెలుసా?
అంటే నా మీసాలు అసహ్యంగా ఉంటాయా? ఇలా చీటికి మాటికి చిరు చిరు అన్నామంటే నాకు చిర్రెత్తుకొస్తుంది. అభిమానానికైనా కొంచెం అద్దుపద్దు ఉండాలి. ఇలాంటి వెకిలి వేషాలు వేసేవాళ్ళంటే మా చిరంజీవి గారికి చాలా అసహ్యం.
మరి చిరుకి ఏమిష్టమో చెప్పు, చేస్తాను.
చిరంజీవికి ప్రపంచంలో అత్యంత ఇష్టమైంది నాతో స్నేహం చేయడం. నన్ను గౌరవించే వాళ్ళంటే మరీ ఇష్టం, నన్ను ప్రేమించే వాళ్ళంటే మరీ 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 ఇష్టం.
నువ్వంటే నాకు ఇష్టమే సుందరం.
మరి నాకేం ఇష్టం అని అడగలేదే.
నీకేమిష్టం?
జతజళ్ళు జమజచ్చలు.
అవా అంటే ఎక్కడ దొరుకుతాయి?
అవి దొరకవు, వెతకాలి నువ్వు ఒప్పుకుంటే. అరే ఈ ఫాల్ ఎవరు కుట్టారు?
నేనే.
ఇంత అసహ్యం కుట్టారే అది.
వచ్చేసా.
వస్తే వచ్చావు, నోరు మూసుకోవయ్యా బాబు.
ఎక్కడ ఎక్కడ దడి, ఎక్కడ పిల్ల?
గట్టిగా అరవకయ్యా, అసలే ఈ ఊరు సంగతి నీకు తెలీదు.
ఎక్కడ ఎక్కడ
లింగబాబాయ్, లింగబాబాయ్, బ్రహ్మాండమైన బోణి. అరుగు అమ్మాయిలు, నువ్వు చెట్టు వెనకాలకెళ్ళి కెమెరాతో లటక్క నొక్కే. కావాలంటే నీ గట్టు వెనకని సటక్కని సైగ చేస్తా.
అదిగో శవం, శవం.
ఈ శవంగాడు నా కొంప ముంచేటట్టున్నాడు. అయ్యో,
ఇల్లు తొందరగా దొరికింది అల్లుడు గారు.
ఏం దొరకడము, తిరిగి తిరిగి పిల్లకి శోష వచ్చింది, నాకేమో గుండె నొప్పి వచ్చేలా ఉంది. వరహారావు గారు లాంటి ఒక్కడు చెప్పడు.
నా పేరు వరహారావు కాదు అల్లుడు గారు, వరహాలరావు.
ఓహో, అదే పేరేమిటో?
నిలవేణి.
అమ్మ బాగుందిటే.
బాగుంది.
నీకు?
బాలేదు.
ఈ పిల్లలు
నా పిల్లలే మొదటి కళత్రం తాలూకు.
రెండో సంబంధం అనుకున్నాం కానీ పిల్లలు కూడా ఉన్నట్టు తెలియదే.
మరేనండి,
అసలు నేను పెళ్లి చేసుకుంటున్న దేవేళ్ల కోసం మావగారు కట్నం డబ్బులు చెరువు 5,000 పిల్లల పేర బ్యాంకులో పడేసి కృష్ణారామ అనుకుంటూ నేను సన్యాసం తీసుకుంటాను.
చూడండి సన్యాసిరావు గారు, కాషాయం కట్టుకుందాం అనుకునే పింజారీలు మీకు పెళ్ళెందుకండి? లేవండి, లేవండి. మీ బతుక్కి ఇద్దరు పిల్లలు, 10,000 కట్నం, రెండో పెళ్లి. పోలీసులకు చెప్పి ఊస లెక్క పెట్టిస్తాను, బయటకు వెళ్ళండి.
ఆడపెళ్లి వారు ఇంత దౌర్జన్యం చేస్తారని తెలుసుంటే రాకపోతున్నాను. లేవండి. ఇంతకంటే మంచి పిల్లని పెళ్లి చేసుకుని మరీ సన్నిహిస్తాను. వెధవ సంబంధం, వెధవ సంబంధం.
డొక్కు మొహం నువ్వును. నీకేం భయలేదు అత్తయ్య. నిలవేణి అలా వెళ్ళిపోతుంది, గోదాట్లో దూకేస్తుందేమో.
గోదాట్లో దూకేస్తుందేమో.
నిలవేణి, నిలవేణి, ఎందుకు ఆ కన్నీళ్లు? ముసలి వెధవ తప్పిపోయినందుకు ఆనందపడాలి కానీ. అసలు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ముసలి పెళ్లి కొడుకులు నశించాలి. కట్నం దమ్మిడి కూడా తీసుకోకుండా కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకునే నాలాంటి యువకులు ముందుకు రావాలని వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు, రేలంగి వెంకటరామయ్య గారు, నల్లరామూర్తి గారు, కోడిరామూర్తి గారు, చదలవాడ కుటుంబరావు గారు లాంటి ఎందరో మహానుభావులు ఎన్నో రకాలుగా ఉపన్యాసాలు ఇచ్చారు. అందుచేత నీకేం భయం లేదు, నువ్వు నవ్వాలి, నవ్వాలి, నవ్వుతూనే ఉండాలి. జమజ. ఎవడాడు?
నేనే. వీరేశలింగం పంతులు గారు పోయారెట్టాగా అనుకున్నాను.
లింగాన్నే మింగేసేవాడి పుట్టావు.
నేనెప్పుడు అంతే, ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటే ఎత్తుకునే ఆడించి
కౌగులించుకుని ముద్దు పెట్టుకుంటే గాని తోచదుగా.
చా, కళ్ళు దించుకుపోతాయి.
ఇంకా టైం ఉందిలే.
లింగం బాబాయ్ చాలా జాగ్రత్తగా తీయే. అది కాదు, కాస్త ఇష్టొస్తే బాగుంటుంది. అలానే కాదు, మనకు కావాల్సింది పుట్టుమచ్చ.
అబ్బా, నేను తీస్తాను ఉండవయ్యా, ఎన్ని శవాలు తీయలేదు.
ఎందుకు కొట్టావు?
నా ఏనుగు నా ఇష్టం.
ఇది ఏనుగు కాదు, లింగం బాబాయ్. లే బాబాయ్.
లేవలేనురా, వెన్నెముక విరిగినట్టుంది. అయినా ఇదేం సరసం?
ఏనుగు ఏనుగు, కొబ్బరి బొండం తింటావా?
తినలేను తల్లి, తొండం విరిగింది.
అయ్యయ్యో.
సుందరి, నువ్వు కాస్త డాక్టర్ని పిలుచుకుని రామా. వెళ్ళు. ఇదో రాజుగారు అమ్మాయి, ఎత్తుకుంటే తప్పు, దింపితే తప్పు. ఏమిటో ఒక్క ఫోటో రావడం లేదు.
ఏంట్రా పోయాడా?
ఇంకా లేదు.
పోతే ఈడికి ఎవరు తెస్తాడో ఫోటో.
అయ్య బాబోయ్, చిరిగి చచ్చింది.
అందుకే కట్టదులుగా కుట్టమన్నాను.
నేను వదులుగానే కుట్టాను, కానీ ఆ సత్యంగాడు కొట్టు చీకుడు కూడా అది చిరగకపోతే ఆశ్చర్యపడాలి.
ఈసారి రాని దొంగ సచ్చినోడిని బట్టల ముట్లాక్కుని కొబ్బరి బొండంతో కొట్టాను.
సరే, అలా బజార్లోకి వెళ్ళిపోతావు ఎందుకు? కూర్చో, కొడతాను.
పొత్తిగా బుద్ధి లేదు నీకు. సిగ్గు లేకపోతే సరే.
పోనీ ఒంటి మీదే కొడతాను.
చర్మానికి కుడతావేంటి?
నీ ఒళ్ళెంత మెత్తగా ఉందో, రంగు మాత్రం బంగారం కదూ.
ఇంకా నల్లబడ్డాను. రోజూ సున్నుపిండి పెట్టుకుని నీళ్ళోసుకునేదాన్ని. ఈ మధ్య బద్దకం వేసి.
నేను రుద్దనా?
ఒళ్ళెట్టాగుందేంటి?
నీ వంటికి లేత కొబ్బరి బొండంలా బ్రహ్మాండంగా ఉంటేను.
చి, పోకిరి చేష్టలు నువ్వును.
బాగుంది. అయిన వాళ్ళతో సరసమాడక ఊళ్ళో వాళ్ళతో ఆడతావా?
నేనంటే అంత ఇష్టమా సుందరం? నాలో ఏం చూసావు?
జమచచ్చ, ఇంకా చూడలేదు, చూడాలి. నువ్వెలా ఉంటావో చెప్పనా? అందరూ పైనుంచి ప్రారంభిస్తారు, అదే వర్ణించడం. నేను కింద నుంచి ప్రారంభిస్తాను. నీ అరికాళ్ళు తామరాకుల్లా ఉంటాయి, నీ మోకాళ్ళు లేడికాళ్లలా ఉంటాయి, నీ జత జళ్ళు అరటి బోదల్లాగుంటాయి. ఆ తర్వాతేమో సూది.
సూది కళ్ళలో దిగితే ప్రమాదం కదా.
సాయంకాలం లలా సాగర తీరం లలా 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 లలా. సాయంకాలం సాగర తీరం.
శవంలా అలా గుడ్లప్పగించి చూస్తావేంటి? తొందరగా ఫోటో తీ.
ఎన్నో శవాల ఫోటోలు తీశాను కానీ ఇలా తడి వెనకాల అందమైన శవం కాళ్ళు ఎప్పుడూ చూడలేదు.
అది శవం కాదయ్యా, బతుకున్న మనిషి.
అవును కదూ. రెడీ, 1 2 3 4. ఎవడ నువ్వు? తప్పుకో.
ఉండవయ్యా బాబు.
నీకు అంతగా ఫోటో కావాలంటే నువ్వు చచ్చినప్పుడు ఎక్కడ ఉంటావో చెప్పు, వచ్చి ఫోటో తీసేస్తాను.
ఎటు పక్క గురి పెట్టా?
గురి పెట్టడానికి ఇదేనా తుపాకీ పెరంగి అనుకున్నావా? ఫోటోగ్రఫీ. నువ్వు తప్పుకోవయ్యా బాబు, అవతల పిల్ల తానం చేసి వెళ్ళిపోతుంది.
ఆ అమ్మాయిని తెస్తున్నావా?
తానాలు ఆడేటప్పుడు ఆ అమ్మాయి ఎంత బాగుందో చూసావా? ఎంత అందంగా ఉందో.
ఆ పిల్ల ఎవరనుకుంటున్నా?
ఏమో తెలియదు, పరిచయం చేసుకో, చేసేసుకుంటాను.
నా పెళ్ళం.
పెళ్ళమా? అంటే నా చెల్లు. బావా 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 బావా
బావా బావా బావా బావా బావా బావా
బావా.
నా పెళ్ళం ఫోటో గురెట్టి నన్ను బావా అంటారు ఎదవా. రే, మళ్ళీ ఇటేపు గురెట్టావంటే నూతులో కాదు గోతులో పెట్టి కప్పెడతాను.
నా వల్ల కాదురా అబ్బాయి, నేను కదిలే మనుషుల్ని ఫోటో తీయలేనని శవం ఒట్టేసి చెప్పాను, నువ్వు నమ్మలేదు.
బాబా బాబా,
నేను పోతా, ఈ వెధవలాంచి ఇంకా వచ్చి చావలేదు.
నువ్వు పోతానంటే నీ కెమెరా తల బాధకుని చస్తానా?
ఏట్రా అబ్బాయి సీతారాముడి శవంగాడి గొడవ?
చూడు సత్యం, ఫోటోలు తీసిపోవాయంటే పోతానని బెట్టు చేస్తున్నాడు.
ఇదిగో లింగం, శవాన్ని కూడా సగంలో ఆపితే మహా పాపమయ్యా. అదేదో పూర్తి చేసేళ్ళు. పైగా నువ్వేం ఊరికంగా చేస్తున్నావా? 1000 రూపాయలు.
1000 రూపాయలు ఇస్తాను మాట ఇచ్చానా?
మాటే మిగిలింది, ఇంతవరకు దమ్మిడి ఇవ్వలేదు. పైగా పిచ్చి ముండు కొబ్బరి బొండంతో నా నడుము విరక్కొట్టింది. మొన్న రాత్రి చీకట్లో ఫోటోలు తీయబోతుంటే తేలుగుట్టింది. బూటుంది కాబట్టి సరిపోయింది. ఈ లెక్కని ఈ ఫోటోలన్నీ తీసేసరికి నా ఫోటోకి దండడిపోయేటట్టుంది.
ఇదిగో లింగం, వ్యాపారం అన్నాక అడ్డమైన గడ్డి గరవాలి, అష్టకష్టాలు పడాలి. నా మట్టుకు నన్ను చూడు, ఈ సీకుడు గుడ్లు అమ్మడానికి గురువు చుట్టూ తిరగలేక యమయాత్ర పడుతున్నాను. బిజినెస్ అంటే అదే.
ఇదిగో, అంతగా అయితే మనం విడిగా చేస్తున్న ప్రయత్నాలు మానేసి మా గురువుని ఫాలో అయిపోదాం. నీకేం భయం లేదు.
ఊనవే లింగం అనేసాడే. ఒరే సీతారాముడు, ఇంకెంతసేపు ఈ ఫోటో గొడవే కానీ అదే నా సొక్క పొడు చేయమని ఇచ్చాను కదా.
కుట్టి ఇంట్లో ఇచ్చొచ్చానయ్యా.
ఓహో, ఏమయ్యా సుందరం, ఏడయ్యా మీ సీతారాముడు?
ఏ
ఇది వరకు సొక్క పొట్టుగా కుట్టావు, 2 అంగుళాలు పొడుగుగా కుట్టావా అంటే చూడవా ఎలా కుట్టాడు?
బాగుంది. లోపల డైర్ వేసుకున్నావా?
బాబు నీకు దండం పెడతాను, ముందు కొంచెం పొట్టుగా కుట్టవయ్యా, లేకపోతే బుడబొక్కలోళ్ళ కనపడతాను.
తీసి బేవార్ సేవారమేగా, తీ తీ.
ఇంతకీ మన మచ్చ విషయం ఏమైందయ్యా?
ఏం లాభం లేదురా. ఒక పక్క నాగమణి, మరో పక్క నీలవేణి, ఇంకో పక్క దయ. ముగ్గురికి మచ్చ ఉన్నట్టే ఉంటుంది, కనపడి చావదు.
కనపడలేదు కనపడలేదంటే ఏ ఆడదైనా సుందరం చూడవయ్యా అని చూపిస్తుందటే, మనం చూడాలా? నువ్వు 50 ఇచ్చావనుకో, నేను ప్రయత్నం చేసి వస్తాను.
ఎప్పుడు చూసినా జడజబ్బు జడజబ్బు జడజబ్బు.
జడజబ్బు జబ్బు నీకు, నాకు కావాల్సిన డబ్బు.
దమ్మిడి ఇవ్వను, చావు.